V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో నిద్రలేమి సమస్య ఇది ఒక డిసీజ్ అయిపోయిందండి. ఇప్పుడు థైరాయిడ్, పీసీఓడి, ఒబైసిటీ ఇవన్నీ పెద్ద పెద్ద డిసీజ్, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, వాటికంటే ఇంపార్టెంట్ ఇది ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే అసలు మెయిన్ ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి నిద్రే కదా కారణం. నిద్ర లేకపోతేనే స్ట్రెస్ పెరిగిపోతుంది, స్ట్రెస్ పెరిగిపోతేనే స్కిన్ పాడవుతుంది, హెయిర్ పాడవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, పీసీఓడి ప్రాబ్లం, దానివల్ల థైరాయిడ్, దానివల్ల ఒబేసిటీ, ఇంకా దానివల్ల ఎసిడిటీలు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కామన్. సో అంత ఇంపార్టెంట్ ఆ నిద్ర అంటే నిజం అండి. నిద్ర లేకపోతే ఒక మనిషి ప్రాపర్గా వర్క్ చేసుకోలేరు. అరే పని చేసుకోలేకపోతున్నామే, ఇన్కంప్లీట్ పని చేసామే, దానివల్ల ఓవర్ థింకింగ్ ఎక్కువ అయిపోయి బాడీలో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి సో రకరకాల సమస్యలు. కాబట్టి మనిషికి నిద్ర చాలా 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 ఇంపార్టెంట్. ఒక మనిషి ప్రాపర్గా 6 to 7, 7 to 8, at least 6 to 7 hours అన్న పడుకోగలిగితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. ఒక నిద్ర లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి, బీపీలు రావడానికి, షుగర్లు రావడానికి, ప్రత్యేకంగా స్కిన్ హెయిర్ డ్యామేజ్ అవ్వడానికి మూల కారణం నిద్రే. సో నిద్ర లేని వాళ్ళు కావాలని చాలామంది పాపము ఇది మన మెడిసిన్స్ వాడుతుంటే వాళ్ళు ఉంటారు, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు, కొంతమంది sleep యాప్నియా మిషన్స్ వాడుతుంటారు. వాళ్ళకి తెలుస్తుంది నిద్ర అంటే ఎంత ఇంపార్టెంట్ అనేది. కొన్ని sleep యాప్నియా మిషన్ వాడే వాళ్ళు ఎటన్నా వెళ్ళడానికి కూడా భయపడుతుంటారు, అంటే అటు వెళ్తే నిద్ర రాదేమో, బాడీ అంతా ఇదే అయిపోతుంది. ఒక్క మనిషికి ఒక 6 to 7 hours proper sleep లేకపోతే నెక్స్ట్ డే రోజు మార్నింగ్ యాక్టివ్గా ఉండలేరండి. లెథార్జిక్గా, వీక్గా, నిస్సత్తుగా, బాడీలో ఏదో ఒక టైప్ ఆఫ్ డిజీనెస్ వచ్చేస్తుంది మనకి. sleep చాలా ఇంపార్టెంట్. సో మనం స్లీప్ని కరెక్ట్ చేసుకోవడానికి మన న్యాచురోపతిలో ఎలాంటి ప్రాపర్ వేలో మనం తీసుకుంటే స్లీప్ని కరెక్ట్ చేసుకోవచ్చు దాని గురించి మనం మాట్లాడుకుందాం. sleep కరెక్ట్గా ఉండాలంటే ఒకటండి, మనం పడుకోవడానికి వెళ్తున్నప్పుడు ప్రశాంతంగా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోవాలి. పగలంతా తిరిగి వస్తామా, నైట్ అదే డ్రెస్లో పడుకోవడానికి వెళ్ళామనుకోండి, అదే చెమటతో నిద్ర రాదు. మనం మంచిగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని బెడ్ క్లీన్ చేసుకొని రూమ్ లైట్ ఆపి ప్రశాంతంగా వెళ్ళి పడుకుంటూ ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి, అద్భుతమైన నిద్ర పడుతుందండి. మన దగ్గర చాలామంది మెడిసిన్స్, sleep కోసం మెడిసిన్స్, యాంగ్జైటీ స్ట్రెస్ కోసం మెడిసిన్స్, sleep యాప్నియా మిషన్ వాడే వాళ్ళు కూడా వస్తారు. ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం, మీరు నిద్ర ఎందుకు పోవట్లేదు అంటే చాలామందిలో 70 to 80% పడుకోవడానికి వెళ్తున్న మొబైల్ తీసుకెళ్ళడం, దానివల్ల ఎక్కువ వీడియోస్ చూస్తూ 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 బాడీలో ఒక ఆనందం కదా ఏదైనా చూస్తున్నప్పుడు అది తిప్పుకుంటూ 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 2-3 అవుతున్న విషయం కూడా మర్చిపోతున్నారు. మొబైల్ అనేది మేజర్ కారణం నిద్ర లేకపోవడానికి. సో మొబైల్కి 3 అవర్స్ ముందు దూరంగా ఉండండి, అంటే పడుకోవడానికి 3 అవర్స్ ముందు మొబైల్ దూరంగా ఉంచండి.
మనిషి ప్రశాంతంగా నిద్రపోతే వాళ్ళ వర్క్ కానీ, వాళ్ళ స్కిన్ కానీ, వాళ్ళ యంగ్నెస్ కానీ, వాళ్ళ బాడీ కానీ ఎంత హెల్తీగా ఉంటుందో వాళ్ళని చూసి మనం నేర్చుకుందాం. మన ఇంట్లో 5 మంది ఉంటే 5 మంది మొబైల్ యూజ్ చేస్తున్నారు, అది 5 మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక్కరు మొబైల్ యూజ్ చేయడం ఆపేసేయండి, వాళ్ళ లైఫ్ స్టైల్ని చూసి మిగతా నలుగురు మారుతారంట. నేను నిజమండి, మనము మన ఫ్యామిలీ మొత్తం హెల్తీగా ఉండాలంటే మనము అందరం కలిసి మొబైల్ యూజ్ చేస్తున్నాం. సో నేనన్నా మారాలి, నేనన్నా మొబైల్ పక్కన పెట్టాలి, తొందరగా డిన్నర్ చేయాలి, మంచిగా టైంకి ఫుడ్ తినాలి, సో లేచిన వెంటనే మార్నింగ్ యోగా చేసుకోవాలి. ఇవి కరెక్ట్ చేసుకోండి. మీతో పాటు మీ నలుగురు కూడా, ఇంట్లో ఉన్న నలుగురు కూడా మీతో పాటు వస్తారు. వాళ్ళు మీతో పాటు మొబైల్ యూజ్ చేయడం ఆపేస్తారు, కరెక్ట్ టైంకి ఫుడ్ తింటారు, అందరూ కూడా హెల్తీగా ఉంటారు. మిమ్మల్ని చూసి పక్క ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ మారుతారు. సో మార్పు మన ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలంటాను. సో మొబైల్ యూజింగ్ ఒకవేళ అధికంగా ఉంటే తగ్గించండి, 100% తగ్గించి కరెక్ట్ వేలో కరెక్ట్ టైంకి పడుకోండి. ఆ ఒక్క నిద్ర మన డే మొత్తాన్ని మానిటర్ చేస్తుంది అన్న విషయాన్ని మర్చిపోకండి. అండ్ దాంతోపాటు ఇంకా ఒకవేళ ఏ అలవాట్లు లేదు మేడం, మేము ఎంత ప్రయత్నిస్తున్నా మాకు నిద్ర రావట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా న్యాచురోపతిలో హార్ట్ ఫుడ్ బాత్ అంటారు, వేడి నీళ్ళల్లో కాళ్ళు. ఈ న్యాచురోపతి ట్రీట్మెంటే కాదు, పురాతన కాలంలో నిద్ర రాకపోయినా బాడీలో ఎక్కువ నొప్పులున్నా సాల్ట్ వేసుకొని కాళ్ళు పెట్టుకునే వాళ్ళు అద్భుతంగా పనిచేస్తుంది. సాల్ట్ అవసరం లేదు, వేడి నీళ్ళు, మంచిగా వేడి నీళ్ళు 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత కాళ్ళు తీసి మంచిగా బెడ్ ఎక్కండి. కళ కూడా రాకుండా ప్రశాంతంగా పడుకొని 6 అవర్స్ 6.5 అవర్కి ఎగ్జాక్ట్లీ లెగిసి మార్నింగ్, అంటే మనం 6 అవర్స్ ప్రాపర్గా sleep ఉండాలి. So exactly morning early morning లేచి బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఇంకా నిద్రపోవాలి. కొంతమంది ఏంటంటే బెడ్ మీద లెగుస్తున్నప్పుడు భారంగా లెగుస్తారు, అరే ఈరోజు వర్క్కి వెళ్ళాలా, పోస్ట్ పోన్ చేద్దాంలే, లీవ్ పెడదాంలే, ఆ లెథార్జిక్నెస్తో లెగుస్తారు. దానివల్ల డే మొత్తం లెథార్జిక్గానే ఉంటుంది. మార్నింగ్ చేస్తుంటే అంటే ఎక్స్ట్రాడినరీ హ్యాపీనెస్తో లేవాలి అంట నేను. అలా డే మొత్తం యాక్టివ్గా ఉంటుంది, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాము, స్ట్రెస్ ఉండదు, కోపం ఉండదు, యాంగ్జైటీస్ ఇవన్నీ ఉండవు మనకి. కాబట్టి ఎర్లీ మార్నింగ్స్ తొందరగా లెగాలి అంటే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని ప్రతిరోజు, నేను చెప్తున్నానండి, ఒకవేళ వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టాక కూడా నిద్ర రావ 100% నిద్ర వస్తుంది. బట్ ఇంకొక పెద్ద వాళ్ళలో, వయసు వచ్చిన తర్వాత వాళ్ళలో ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నిద్ర రాని వాళ్ళు మంచిగా ఆవు పాలు, చిన్న టీ కప్ అంత ఆవు పాలు తీసుకొని దాంట్లో ఇంకొద్ది వాటర్ యాడ్ చేయండి. గోరువెచ్చగా వేడి చేసుకున్నప్పుడు కొద్దిగా బెల్లం పౌడరు, కొద్దిగా పిస్తా పౌడరు. డయాబెటిక్ వాళ్ళు బెల్లం పౌడర్ వాడచ్చా అంటే డెఫినెట్గా వాడచ్చు. ఒకవేళ మరీ డయాబెటిక్ ఉంటే బెల్లం పౌడర్ ఆపేసేయండి. పిస్తా పౌడర్ ఉంటుంది కదా, పిస్తా పౌడర్ పావు స్పూన్ అంతా ఆవు పాలలో కలుపుకొని మంచిగా గోరువెచ్చని మిల్క్ తాగండి. పడుకోవడానికి 1 అవర్ ముందు గోరువెచ్చని మిల్క్ తాగి మంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా బెడ్డెక్కి 5-10 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. అద్భుతమైన sleep పడుతుందండి. ఆ sleep నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత యాక్టివ్గా ఉంటామంటే అంత యాక్టివ్గా ఉంటాం మనం.
సో ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మనం జంక్ ఫుడ్స్ కొద్దిగా ఆపేయాలి. ఎందుకంటే మనం డే మొత్తం తిన్న ఫుడ్డే డైజెషన్ ప్రాపర్ అవ్వక బాడీ అంతా బ్లోటెడ్గా అనిపించి ఆ బ్లోటింగ్ వల్ల కూడా నిద్ర డిస్టర్బెన్స్ వస్తుంటుంది. సో త్రూఅవుట్ the day హెల్తీగా ఉండాలంటే ప్రాపర్ టైంకి ఫుడ్ తినాలి, ప్రాపర్ టైంకి పడుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనము ప్రాపర్గా లెగిసి అన్ని టైంకి ఫుడ్ తింటాం. ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్, రకరకాల ఇష్యూస్, నిద్ర లేకపోతే పెద్ద ప్రాబ్లం, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ 100% వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్లో మాకు పీసీఓడి ప్రాబ్లము, అబ్బాయిల్లో స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది, ఎందుకు ఇలాగా, కన్సీవ్ రేట్ చాలా తగ్గిపోయిందండి ఈ మధ్యకాలంలో. ఓన్లీ because of sleep అంట నేను. కరెక్ట్ sleep ఉంటేనే ప్రాపర్ స్పర్మ్ కౌంట్ మగవాళ్ళు ఉంటుంది, ఆడవాళ్ళలో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండకుండా రెగ్యులర్ పీరియడ్ ఉంటాయి, వీళ్ళు కన్సీవ్ అవ్వడానికి కూడా 100% యూజ్ అవుతుంది. So insomnia leads to so many problems. అదే నిద్రలేమి సమస్య చాలా రకాల సమస్యలు రావడానికి కారణమవుతాయి. కాబట్టి ప్రాపర్ టైంకి తింటూ టైంకి పడుకోండి. అండ్ చెప్పినట్టు వేడి నీళ్ళతో కాలు పెట్టుకోవడము, పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి మంచిగా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని రూమ్ లైట్లు ఆపేసి ప్రశాంతంగా పడుకోవడం, 5-10 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి, ఖచ్చితంగా నిద్ర వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ చేయండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.